నేను అడుగుతా ఉన్నా ఇదే పార్ట్నర్ను, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఇన్నిన్ని మోసాలల్లో, ఇన్నిన్ని అబద్ధాలల్లో, ఇంతిన్ని అవినీతిల్లో, ఇన్నిన్ని దారుణాలల్లో మీకు కూడా వాటా లేదా పార్ట్నర్ గారు అని అడుగుతా ఉన్నాను. ఎందుకు అడుగుతా ఉన్నాను అని అంటే, 4 సంవత్సరాలు కలిసి కాపురం చేస్తారు, అన్యాయాలు మోసాల్లో ఒకటవుతారు. ఆ తర్వాత ఒక సంవత్సరం ముందు మాత్రం ఇద్దరు విడిపోయినట్టుగా, విడాకులు తీసుకున్నట్టుగా బిల్డప్ ఇస్తారు. ఆ బిల్డప్ ఇచ్చిన తర్వాత కూడా ఏం చేస్తారు? ఆ బిల్డప్ ఇచ్చిన తర్వాత కూడా ఏం చేస్తారు? పార్ట్నర్ గారు వెళ్ళి నామినేషన్లు వేస్తే ఆ నామినేషన్లో కనిపించే జెండాలు ఎవరివి? తెలుగుదేశం పార్టీ జెండాలు కనిపిస్తాయి. ఇవాళ ఇదే పార్ట్నర్ గారు మైకు పుచ్చుకొని మాట్లాడితే ఎవరిని తిడతాడు? Jagan, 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 Jagan.
Jaganmohan Reddy గారేమో నన్ను టీడీపీ పార్ట్నర్ అంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన Amit Shah partner, BJP partner, TRS partner. Jaganmohan Reddy గారు చెప్తా ఉన్నా, నిజంగా నేను తెలుగుదేశం పార్టీతో జతకట్టాలి అంటే నేను చాలా ధైర్యంగా చేస్తాను, బలంగా చేస్తాను, మగాళ్ళ చేస్తాను, దొడ్డిదారం చేయను. వస్తాను బయటికి, తెలుగుదేశం సపోర్ట్ చేస్తాను చెప్పి చేస్తా. 2014లో చెప్పి చేశాను, 2019లో నేను చేయట్లా. అందుకని నేను వారి సపోర్ట్ లేకుండా ఇండిపెండెంట్గా వచ్చాను, ఒక్కనే వచ్చాను. సిపిఐ, సిపిఎం, బీఎస్పీతో తప్ప ఇంకెవరితో పొత్తు ఉండదని చెప్పి తెలుగుదేశం పార్టీతో కానీ వైసీపీతో ఉండదని గత సంవత్సర కాలంగా మొత్తుకుంటున్నాను. ఈరోజు ప్రూవ్ చేశాను. నేను అంతేగాని దొడ్డి మీలాగా వెళ్ళి ఢిల్లీలో అమిత్ షా గారి కాళ్ళు పట్టుకొని, మోడీ గారి కాళ్ళు పట్టుకొని ఇక్కడ ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టే జగన్మోహన్ రెడ్డి గారిని కాదు నేను. స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వలేదు భారతీయ జనతా పార్టీ. తెలుగుదేశం పార్టీ వారికి ఒకరోజు ఒత్తాసు, వారికి ఇంకో రోజు ఒత్తాసు తీసేసుకుంది. ఇలా రెండు ఎందుకని చెప్పి నేను విడిగా వచ్చి, నేను ఎన్ని సీట్లు వస్తాయో నాకు తెలీదు, ప్రభుత్వం వస్తా లేదో నిజంగా నాకు తెలీదు. మీరు అండగా ఉంటే ముఖ్యమంత్రులు అవుతారు, మీరు గుద్దేస్తే జనసేన ప్రభుత్వం వస్తుంది. మీ చేతుల్లో ఉంది. వేల కోట్లలో రౌడీ మోకల్లో మన దగ్గర ఉంది బలమైన జన సైనికులు, మా ఆడపడుచుల ఆశీస్సులు తప్ప నా దగ్గర ఏం లేవు. మీరు అండగా ఉండండి, నేను మీకు అండగా ఉంటానని తెలియజేసుకుంటూ ఏమీ లేకుండానే ఇంత దూరం వచ్చిన వాడిని మీరు ఒక్క ఎలక్షన్ ఎవరెవరినో నమ్మారు, ఒక్కసారి ఎలక్షన్కి ఒక్క మద్దతు జనసేన పార్టీకి ఇవ్వండి.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.